Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తూ వీధంతా కూడా తిరుగుతూ ఉంటుంది. సహస్ర చెప్పటం వల్ల వీధిలో ఎవరు కూడా కనక మహాలక్ష్మికి భిక్షం వేయటానికి ముందుకు రారు. ఇక కనక మహాలక్ష్మి ఎర్రటి ఎండలో రోడ్డు మీద నడుచుకుంటూ భిక్షాటనకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు కాలికి దెబ్బ తగిలి కనక మహాలక్ష్మి ఇబ్బంది పడుతూ ఉంటే దూరం నుంచి విహారి చూస్తూ ఉంటాడు. నా కోసం నువ్వు ఇంతలా కష్టపడుతున్నావు అని చెప్పి మనసులో అనుకొని మెల్లగా కారు దిగి కనక మహాలక్ష్మి వెనకే వస్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి విహారి వస్తున్న విషయాన్ని గమనించకుండా భిక్షాటనకు వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా కనక మహాలక్ష్మి భర్త ఎవరని చెప్పి అడుగుతూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో అందరూ కలిసి కనక మహాలక్ష్మిని అవమానిస్తూ ఉంటారు. సహస్ర మాత్రం దూరం నుంచి విహారి కనక మహాలక్ష్మిని ఫాలో అవటం చూస్తూ ఉంటుంది. బావా, ఆ లక్ష్మి వెనకే వెళ్తున్నావు కదా నువ్వు, నీకు ఆ లక్ష్మి అంటే ఎంత ఇష్టం ఉన్నా ఎంత ప్రేమ ఉన్నా నువ్వు నా మెడలో తాళి కట్టక తప్పదు బావా, నేను వేయబోయే స్కెచ్ అలాంటిది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తూ ఉంటే అందరూ అవమానిస్తూ ఉంటే విహారీ దూరం నుంచి చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఒక్కసారిగా కింద పడబోతూ ఉంటే అప్పుడు విహారీ వచ్చి కనక మహాలక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. విహారీ గారు మీరేంటండి ఇక్కడ అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా కోసం నువ్వు కష్టపడుతూ ఎండలో తిరుగుతూ ఉంటే నేను మాత్రం ఏసీలో కూర్చుని ఉండనా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు సంతోషంగా ఉండాలి విహారీ గారు, మీకోసం నేను ఏమైనా చేస్తాను, ఆఖరికి నా ప్రాణం వదలటానికైనా రెడీ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే లక్ష్మి అలాంటి మాటలు మాట్లాడకు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి భిక్షాటన చేస్తూ ఉంటే కనక మహాలక్ష్మికి అవమానాలే ఎదురవుతూ ఉంటాయి. ఇక కనక మహాలక్ష్మి వీధంతా కూడా తిరగటం పూర్తయిపోయి ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు నేను సుమంగళి వ్రతం చేసుకుంటున్నా అంటే ముత్తైదులు మేమిస్తాం మేమిస్తాం అని రావాల్సింది పోయి నాకు ఎవరు కూడా భిక్షం వేస్తానని ముందుకు రావట్లేదు అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సహస్ర పురమాయించిన ఒక అమ్మాయి సహస్ర దగ్గరకు వచ్చి, అమ్మ ఆ లక్ష్మికి వీధిలో ఎవరు కూడా భిక్షం వేయలేదు, ఒక ఇద్దరు మాత్రమే భిక్షం వేశారు, ఇంకా ముగ్గురు భిక్షం వేస్తేనే ఆ లక్ష్మి సుమంగళి వ్రతం పూర్తి చేయగలుగుతుంది, లేకపోతే సుమంగళి వ్రతం ఆగిపోయినట్టేనమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను చెప్పిన పని చెప్పినట్టుగా చేసినందుకు నీకు మరికొంత డబ్బు ఇస్తాను అని సహస్ర ఆ అమ్మాయికి డబ్బు ఇస్తూ ఉంటే మీరు నిజంగా చాలా మంచివాళ్ళమ్మా అని చెప్పి పనమ్మాయి డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒసే లక్ష్మి, నా బావ కోసం నువ్వు సుమంగళి వ్రతం చేయటమేంటే, చేస్తే నేను చెయ్యాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర ఇక లక్ష్మికి ఎవరు కూడా భిక్షం వేయరు, ఇక నేను వెళ్ళి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు, అసలే రేపు నా పెళ్ళి అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక విహారీ కనక మహాలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటే, విహారీ గారు ఇది మన వీధి, మీరు యమునమ్మ కొడుకని అందరికీ తెలుసు, మీరు నా వెనుక వస్తుంటే అందరూ అపార్థం చేసుకుంటారు, వద్దు విహారీ గారు వెళ్ళండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే లక్ష్మి అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక సాక్షాత్తు అమ్మవారే కనక మహాలక్ష్మి కోసం భూమి మీదకు వచ్చి, అమ్మ ఎవరు నువ్వు, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను సుమంగళి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను, అందుకోసం అని చెప్పి ఐదుగురు ముత్తైదుల దగ్గర భిక్షాటన చేస్తుంటే ఎవరు కూడా భిక్షం వేయటానికి ముందుకు రావట్లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ వీధిలో ఎటు సైడు నువ్వు వెళ్ళావమ్మా అని అమ్మవారు అడుగుతూ ఉంటుంది. ఇటు సైడు వెళ్ళానమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇటువైపు వెళ్ళు, ఇప్పుడు తప్పకుండా నీకు భిక్ష దొరుకుతుంది అని అమ్మవారు చెప్పడంతో కనక మహాలక్ష్మి అమ్మవారు చెప్పిన వైపు వెళ్ళి భిక్షాటన చేస్తూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మికి మిగిలిన ముగ్గురు ముత్తైదులు కూడా భిక్ష వేస్తారు. కనక మహాలక్ష్మి సంతోషంగా అమ్మవారి దగ్గరకు వచ్చి, అమ్మ మీరు చెప్పడం వల్లే నేను ఇటువైపు వెళ్ళాను, నాకు భిక్షం దొరికింది, ఇక నేను వెళ్ళి సుమంగళి వ్రతం కోసం పరమాన్నం చేసి అమ్మవారికి పొంగలి చేసి పెడతాను అని చెప్పి చెప్తూ ఉంటే, నిన్ను చూస్తుంటే నా కూతురులాగానే ఉన్నావు తల్లి, నీతో నేను దగ్గరుండి సుమంగళి వ్రతం జరిపిస్తాను, రా వెళ్దాం అని చెప్పి అమ్మవారు లక్ష్మిని తీసుకొని విహారీ ఇంటి వైపు వస్తూ ఉంటే విహారీ పైనుంచి లక్ష్మిని చూసి లక్ష్మి భిక్షాటన పూర్తయిపోయినట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వసుధ, లక్ష్మి వస్తుంది, భిక్షాటన పూర్తయిపోయినట్టుంది, ఇక పూజ మొదలు పెడుతుందనుకుంటా, లక్ష్మి పక్కన ఉన్నది ఎవరై ఉంటారు అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఏమో వదినా, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఆవిడ ఎవరో కానీ సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టే ఉంది అని వసుధ చెప్తూ ఉంటే, అవును వసుధ, నాకు కూడా అలానే అనిపించింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి భిక్షాటన చేసి భిక్షను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే సహస్ర, అంబిక షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, భిక్షాటన పూర్తయిపోయింది కదా, ఇక ఆ బియ్యంతో పొంగలి చేద్దాము, బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అమ్మవారు చెప్పిన విధంగానే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి పరమాన్నం చేస్తుంది. ఇక రామ్మ పూజలో కూర్చో, సుమంగళి వ్రతం పూర్తి చేద్దు గాని అని చెప్పి అమ్మవారు చెప్పడంతో లక్ష్మి పూజలో కూర్చుంటుంది. ఇక అమ్మవారు మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇక ఆవిడ మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి, ఈవిడ అసలు ఎవరు, లక్ష్మికి ఎలా పరిచయం, ఈవిడ్ని చూస్తుంటే అమ్మవారిని చూసినట్టే ఉంది అని పద్మాక్షి అంబికతో చెప్తూ ఉంటే నాకు కూడా అలాగే ఉందక్క అని అంబిక చెప్తూ ఉంటుంది.
ఒసే లక్ష్మి, ఈ వీధిలో ఎవరికీ కూడా నీకు భిక్షం వెయ్యొద్దని చెప్తే నీకు భిక్షం ఎక్కడ దొరికిందే? సుమంగళి వ్రతం అటు చేసి ఇటు చేసి పూర్తి చేస్తున్నావు కదవే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుమంగళి వ్రతం లక్ష్మి చేత అమ్మవారు పూర్తి చేపిస్తుంది. లక్ష్మి, ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టు అని చెప్పి అమ్మవారు చెప్పడంతో లక్ష్మి అమ్మవారి ముందు ప్రసాదం పెడుతుంది. ఇక తరువాత ముత్తైదులు కొంతమందికి ఈ ప్రసాదాన్ని పెట్టమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటే లక్ష్మి పద్మాక్షి దగ్గరకు వెళ్ళి పద్మాక్షి అమ్మ ప్రసాదం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మవారి ప్రసాదాన్ని వద్దనటం మంచిది కాదమ్మా, తీసుకోండి అని అమ్మవారు చెప్తూ ఉంటే పద్మాక్షి ప్రసాదం తీసుకుంటుంది. ఇక వసుధ దగ్గరకు వెళ్ళి అమ్మ ప్రసాదం తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటే వసుధ కూడా చాలా సంతోషంగా ప్రసాదం తీసుకుంటుంది. ఇక మూడో ముత్తైదు ఎక్కడి నుంచి వస్తుంది లక్ష్మి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను ఉన్నాను కదమ్మా, నేను ముత్తైదునే కదా, నాకు ఇవ్వు అని చెప్పి అమ్మవారు అడగతంతో లక్ష్మి ప్రసాదాన్ని అమ్మవారికి పెడుతుంది. ఇక లక్ష్మి చేసిన ప్రసాదం తిని అమ్మవారు దీర్ఘ సుమంగళి భవ, నువ్వు నీ భర్త నిండు నూరేళ్ళు కలకాలం సంతోషంగా ఉండాలి అని దీవించడంతో ఆ మాటలు విని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఈవిడ దీవించిన విధంగా మా బావ లక్ష్మితో కలకాలం కలిసి ఉంటే మరి నాతో పెళ్ళెలా జరుగుతుంది అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చిరాకు పడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అమ్మవారు అమ్మ లక్ష్మి, సుమంగళి వ్రతం ఇంతటితో పూర్తయిపోయింది, ఈరోజు నేల మీద పడుకో, ఇక నీ భర్త నువ్వు కలకాలం సంతోషంగా ఉంటారు అని ఆశీర్వదించి అక్కడి నుంచి మాయమైపోతుంది. లక్ష్మి, ఆవిడ ఎవరో గాని పూజ చాలా బాగా జరిపించింది, నీకు ఎక్కడ పరిచయమైంది అని యమున అడుగుతూ ఉంటుంది. నాకు ఈ వీధిలో ఎవరూ కూడా భిక్షం వేయటానికి ముందుకు రాలేదమ్మా, నేను ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే ఈ పెద్దావిడ వచ్చి ఈ వీధిలోకి వెళ్ళి భిక్షాటన చెయ్యి, తప్పకుండా భిక్షం దొరుకుతుందని చెప్పారు. ఆవిడ చెప్పిన విధంగానే చేయటం వల్ల నాకు భిక్షం దొరికింది అని కనక మహాలక్ష్మి యమునకు వసుధకు చెప్తూ ఉంటే ఆవిడ సాక్షాత్తు అమ్మవారు లాగానే ఉంది, ఆ అమ్మవారే నీతో సుమంగళి వ్రతం జరిపించడానికి వచ్చినట్టు అనిపించింది లక్ష్మి అని చెప్పి యమున వసుధ చెప్తూ ఉంటారు. నాకు కూడా అలానే అనిపించిందమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, సుమంగళి వ్రతం పూర్తి చేశావు, సంతోషమా లక్ష్మి అని యమున అడుగుతూ ఉంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక నీ పనులు పూర్తయిపోయాయా లక్ష్మి, ఇక సహస్ర విహారీల పెళ్లి పనులు మొదలు పెడదామా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సరే పద్మాక్షి అమ్మ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటో ఈ ఇంట్లో పని మనుషులను పర్మిషన్ అడగాల్సి వస్తుంది అని పద్మాక్షి అంబికతో చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి పని మనిషి ఏంటక్కా, పని మనిషి కాదు, ఈ ఇంటి మనిషిలాగా ఈ ఇంట్లో వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సహస్ర విహారీ పెళ్లి జరిగే వరకు లక్ష్మిపై ఒక కన్ను వేసి ఉంచాలక్క. అసలే ఈ లక్ష్మిపై నాకు మొదటి నుంచి అనుమానంగా ఉంది. సహస్ర విహారీల పెళ్లి జరగటం ఈ లక్ష్మికి అసలు ఇష్టం లేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు అంబిక, సహస్ర విహారీల పెళ్లి జరుగుతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక డెకరేషన్ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఇల్లంతా కూడా అలంకరిస్తూ ఉంటారు. పెళ్లి పనులు మొదలవుతాయి. సహస్ర నువ్వు వెళ్ళి పడుకోమ్మా, ఉదయమే లేవాలి, ఉదయమే కదా నీకు మీ బావకు పెళ్ళి అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి సహస్ర రూమ్లోకి వెళ్ళి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు అంబిక సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర బాగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నావు, విహారీ తప్పకుండా నీ మెడలో తాళి కడతాడా అని అంబిక అడుగుతూ ఉంటే కట్టి తీరాలి పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర, గుడ్ నైట్, మార్నింగే పెళ్లి కూతుర్ని చేస్తారు, హడావిడిగా ఉంటుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అవును పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. గుడ్ నైట్ అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోగానే సహస్ర పడుకుంటుంది. ఇక విహారీ మాత్రం రేపే సహస్రకు నాకు పెళ్ళి, ఈ పెళ్ళి జరిగితే గనక లక్ష్మికి అన్యాయం జరుగుతుంది. నేను నా కుటుంబ సభ్యులకి సమయం చూసి లక్ష్మి గురించి చెప్దాం అనుకున్నాను, కానీ నాకు అలాంటి ఛాన్సే రాలేదు. నేను ఎలాగైనా సరే లక్ష్మి గురించి అందరికీ చెప్పాలి, లక్ష్మి నా భార్య అని చెప్పాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఉదయం లేవగానే లక్ష్మి గురించి అందరికీ చెప్పేస్తాను అని విహారీ ఫిక్స్ అయిపోతాడు. ఇక లక్ష్మి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే, లక్ష్మమ్మ ఏంటి రేపే విహారీ బాబు పెళ్ళి, నువ్వు మాత్రం ఏమీ పట్టనట్టు ఇంట్లో పనులు చేసుకుంటున్నావు అని పండు అడుగుతూ ఉంటాడు. అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు పండు, విహారీ బాబు సంతోషంగా ఉండాలని మాత్రమే నేను కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గొప్పదానివమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. సరే పండు, ఆలస్యం అయిపోతుంది, పద వెళ్ళి పడుకుందాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. నానా విహారీ త్వరగా రా, పెళ్లి కొడుకుని చెయ్యాలి అని యమున చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకును చేస్తే ఇక మండపంలోనే కూర్చోబెడతారు, నేను లక్ష్మి గురించి ఎప్పుడు చెప్పాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. సహస్ర స్నానం చేశావా, పెళ్లి కూతుర్ని చేయాలి, వచ్చి ఇలా కూర్చో అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్రలను పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలాంటి ట్విస్ట్తో ఈ పెళ్లి ఆగిపోనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.